వైసీపీ నాయకుడు, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ నాయుడు రాంప్రసాద్ కు ఆయన సొంతూరు కావలి మండలం సిరిపురంలో టీడీపీ నాయకులు సాదర ఆహ్వానం పలికారు. పొదలకూరుకు వచ్చిన చంద్రబాబు సమక్షంలో నాయుడు రాంప్రసాద్ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానిక టీడీపీ నేతలు ఘన సన్మానం చేశారు. గ్రామ టీడీపీ నాయకులు గంటా మల్లికార్జున, కమతం గోవర్ధన్, మల్లెల రత్నంరాజు, బోదు మాల్యాద్రి తదితరులు మాట్లాడారు. గతంలో టీడీపీ నాయకులుగా ఉన్న నాయుడు రాంప్రసాద్ వైసీపీలో చేరారన్నారు. తిరిగి టీడీపీలోకి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. నాయుడు రాంప్రసాద్ మాట్లాడుతూ కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారడం జరిగిందన్నారు. వైసీపీకి అక్కడ తనకు ఇచ్చిన పదవులకు రాజీనామా చేసినట్లు చెప్పారు. తిరిగి సొంతగూటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయానికి కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా సిరిపురం నుంచి టీడీపీకి మెజారిటీ అందిస్తామని ఆయన చెప్పారు.
చాలా సంతోషం. ఈరోజు మా గ్రామ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ నన్ను అభినందించినందుకు వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా నిన్న ఇక్కడ మన నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, గతంలో నేను తెలుగుదేశంలోనే ఉన్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీలోకి పోవాల్సి వచ్చింది. అయితే నేను మళ్ళా వైసీపీ పార్టీకి, అదేవిధంగా నాకు ఇచ్చున్న స్టేట్ గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి నేను రాజీనామా చేసి మళ్ళా నేను మన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నిన్న పొదలకూరులో తెలుగుదేశం పార్టీలోకి చేరాను. నన్ను సాదరంగా చంద్రబాబు నాయుడు ఆప్యాయతగా నన్ను ఆహ్వానించి మళ్ళా మా తప్పు ఒప్పులు ఉన్నా కూడా నన్ను పార్టీలోకి ఆహ్వానించి నన్ను చేర్చుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు నిన్నటి నుంచి చాలా ఆనందంగా ఉంది. మా పార్టీ ఇంతకుముందు ఉన్న సొంత గూటికి వచ్చినట్టుగా అంత ఆనందంగా ఉంది. ఈరోజు మా గ్రామ ప్రజలందరూ, మా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ నన్ను ఈరోజు సత్కరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మా గ్రామం నుంచి మా కార్యకర్తలందరూ కష్టపడి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెస్తారని ఆశిస్తూ, తెస్తారని ఆశించేది ఉంది కానీ తప్పకుండా మెజార్టీ తెస్తారు. మా కార్యకర్తలు అంత హుషారుగా ఉండరు. అదేవిధంగా మండలంలో కూడా రేపు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెస్తామని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటూ నాకు వీళ్ళందరూ సన్మానించినందుకు మా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపు.
అందరికీ నమస్కారం. సిరిపురం గ్రామ పంచాయతీ కావలి నియోజకవర్గంలో మాకు ఎంతో ఆత్మీయులు, మాకు ఎంతో అండదండగా ఉంటూ మా గ్రామాన్ని మమ్మల్ని ఎంతో కాపాడుకుంటూ వస్తున్న మా గ్రామ నాయకులు నాయుడు రాంప్రసాద్ గారికి, మాజీ జెడ్పీటీసీ, మాజీ మండలాధ్యక్షులు, నిన్న పొదలకూరు గ్రామంలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరటం మాకు చాలా సంతోషకరం. మాకు కూడా చెప్పారు, కానీ మేము అంత దూరం వెళ్ళలేకపోయాం. ఈరోజు మా గ్రామస్తులు అందరం కలిసి, మా లోకల్ నాయకులు అందరూ కలిసి ఆయన ఎంతో ప్రేమాభిమానాలతో సంతోషంగా మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.